బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని శ్రీ నేతాజీ పబ్లిక్ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ను పాఠశాల కరస్పాండెంట్ లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ దిలీప్ కుమార్, అపుస్మా జిల్లా అధ్యక్షులు నేలనూతల శ్రీధర్, కౌన్సిలర్ మల్లారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసుకుని వచ్చిన వంటకాలను ప్రదర్శనలో పెట్టారు. విద్యార్థుల వంటకాలను ముఖ్య అతిథులు, ఉపాధ్యాయులు రుచి చూసి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ ఫుడ్ ఫెస్టివల్ వంటి కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. 6వ తరగతి పాఠ్యపుస్తకాల్లో సైతం వంటకాలు తయారు చేసుకునే విధానాన్ని వివరించడం జరిగిందన్నారు. విద్య అనేది పుస్తకాలకు పరిమితం కాకుండా నిజ జీవితంలో ఉపయోగపడేలా చూసుకోవాలని సూచించారు. విద్యార్థులలో నైపుణ్యం పెంపొందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అన్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహకంతో విద్యార్థులు కూడా వంటకాలు నేర్చుకుని మరో తరానికి అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సతీమణి టంగుటూరి విజయమ్మ, విశ్రాంతి ఉపాధ్యాయులు రమణయ్య, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కరస్పాండెంట్ మేడం గారికి, మల్లేశ్వరరెడ్డి గారికి ఈనాటి ఈ కార్యక్రమానికి
ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా స్కూల్
సహాయం చేసేవా?
ఏది పైన ఏం చెప్పాలి కదా.
ఈరోజు నేతాజీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు, ఫుడ్ ఫెస్టివల్. చిన్నారులందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. రకరకాలైనటువంటి వంటలు తయారు చేసుకొని వచ్చారు. పిండి వంటలు ఉన్నాయి కొన్ని, మామూలు అన్నీ కూడా. సో ఇది విద్యార్థులకి ఒక నూతనత్వం. ఈరోజు 6వ తరగతి సైన్స్ పాఠంలో కూడా ఎలా తయారు చేయాలి, పచ్చి పులుసు ఎలా తయారు చేయాలి, సాంబార్ ఎలా చేయాలి కూడా పెట్టున్నారు. ఎందుకంటే విద్య అనేది ఏదేదో పుస్తకాలకు పరిమితం కాకుండా విద్య మన నిత్య జీవితంలో ఉపయోగపడే విధంగా చేసుకోవాలని నేతాజీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం ఉంది. అసలు అందరూ చిన్నారులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఒక కాన్ఫిడెన్స్ కలిగించడం, మేము కూడా ఈ వస్తువులు తయారు చేయగలము అని వాళ్ళ తల్లుల దగ్గర నుంచి నేర్చుకోవడము, వీళ్ళు ఇంకొక తరానికి అందించాలి. అలాంటి ఒక మంచి సాంప్రదాయానికి నాంది పలికిన Netaji public school correspondent Lakshmi madam గారికి, మల్లేశ్వరరెడ్డి గారికి, ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ అతిథులకు, చిన్నారులకు అందరికీ కూడా అభినందనలు.